హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద అమ్మే చిట్టి పునుగుల్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఆయిల్ అనేది పీల్చకుండా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పునుగుల్ని తెల్ల చట్నీతోటి కానీ టొమాటో చట్నీతోటి కానీ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి 1.5 కప్పు వరకు మైదా, హాఫ్ కప్పు వరకు పరుగు, అలాగే పావు కప్పు వరకు వాటర్, 1 స్పూన్ వరకు జీలకర్ర, మీ రుచి తగినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. నేను ఇలా పిండి కలపడానికి నాకు హాఫ్ కప్పు వరకు వాటర్ అనేవి పట్టాయి. కాకపోతే ఫస్ట్ ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి పిండిని ఇలా కలుపుకుని దాని తర్వాత మాత్రమే మిగతా పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. లంప్స్ ఏం లేకుండా పిండి మనం ఎలా కలిపితేనే పునుగులు అనేవి అంత టేస్టీగా వస్తాయి. మనం అట్లీస్ట్ ఒక 5 to 10 minutes పాటు బాగా బీట్ చేసుకుంటూ నేను చూపిస్తున్నట్టు కలుపుకుని ఒక 2 అవర్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా చేస్తే పిండి అనేది కొంచెం పులుస్తుంది. మనం పుల్లటి పెరుగు తీసుకుంటే పునుగులు అనేవి ఇంకా చక్కగా వస్తాయి. 2 అవర్స్ తర్వాత ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి చూసారా. ఇలా ఫామ్ అయిన తర్వాత మరొక 2 మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ఒక సైడ్ నుంచి తీసుకుని ఇలా జస్ట్ ఒక ట్రయల్ మాత్రం వేయాలి. మనం ఇలా డ్రాప్ చేసినప్పుడల్లా అది చిన్న పునుగు కింద కింద పడాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఆయిల్ ఇలా చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. ఇలా పునుగు వేయగానే అది ఇలా పొంగుతూ పైకి రావాలి. అలాగైతేనే పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయ్యింది అని అర్థం. పిండి ఇలా పొంగకపోతే మీరు ఇందులో కొంచెం వంట సోడా అనేది యాడ్ చేసుకుని పునుగులు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 to 10 minutes పాటు బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ కలర్లోకి బాగా చేంజ్ అయిన తర్వాత స్ట్రెయినర్ తోటి తీసుకుని మనకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకుంటే మన చిట్టి పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.